ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారికి రాబోయే 22, 23, 24 తేదీలలో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి వలన జరగబోయే విషయం గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. వృశ్చిక రాశి మిత్రులారా, ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీ జీవితంలో జరగబోయే ఒక విషయం తెలుసుకొని మీరు కూడా ఇది నిజమా అని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే రాబోయే 22, 23, 24 తేదీలలో మీ జీవితంలో కీలకమైన మార్పుకు కారణమయ్యే ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి అనుకోని విధంగా మీ జీవితంలో ప్రభావం చూపబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, మంచికా చెడుకా, మీకు లాభమా నష్టమా అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ 3 రోజులలో వృశ్చిక రాశి వారి జీవితం ఒక కీలక మలుపు తిరగబోతుంది. ఇది సాధారణ జాతకం కాదు. ఇది కర్మ, కాలం, దైవ సంకల్పము కలిసి ఇచ్చే సూచనగా చెప్పాలి. వృశ్చిక రాశి వారు లోపల చాలా లోతైన భావాలు దాచుకొని ఉంటారు. నమ్మితే ప్రాణం ఇస్తారు. మోసము జరిగితే జీవితాంతము మర్చిపోలేరు. మౌనంగా ఉండి పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. ఇలాంటి వృశ్చిక రాశి వారికి ఈ 22, 23, 24 తేదీలు కర్మ ఫలితాలు బయటపడే రోజులుగా చెప్పాలి. గతంలో మీరు చేసిన సహాయం, త్యాగం, ఓర్పు, మీరు అనుభవించిన బాధలు ఇవన్నీ ఇప్పుడు ఫలితంగా మారబోతున్నాయి. జ్యోతిష శాస్త్రంలో ఎస్ అక్షరము అంటే రహస్యాలు, సడన్ మార్పులు, సైలెంట్ సహాయము, ఆధ్యాత్మిక బంధము. ఈ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు బయటికి సాధారణంగా కనిపించినా లోపల చాలా శక్తివంతమైన కర్మబంధం కలిగి ఉంటారు. ఈ వ్యక్తి గతంలో మీ జీవితంలో ఉన్నవారై ఉండవచ్చు, లేదా మీరు పూర్తిగా మర్చిపోయిన వ్యక్తి కావచ్చు, లేదా ఇప్పటి వరకు గమనించిన వ్యక్తి కావచ్చు. కానీ ఈ 3 రోజుల్లో వారు మీ జీవితంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రభావం చూపుతారు. 22వ తేదీ మొదటి సంకేతం. 22వ తేదీ వృశ్చిక రాశి వారికి మనసులో కలకలం వచ్చే రోజుగా చెప్పాలి. ఈ రోజున ఎస్ అక్షరముతో మొదలయ్యే వ్యక్తి గురించి ఒక ఫోన్ కాల్, మెసేజ్, వారి పేరు వినిపించడం లేదా వారి గురించి ఎవరో మాట్లాడటం, ఇలా ఏదో ఒక రూపంలో వారి ఉనికి మీకు గుర్తు చేస్తుంది. మీరు ఈ రోజున గమనించాలి. అకస్మాత్తుగా ఎవరి పేరైనా గుర్తుకు వస్తుందా? పాత జ్ఞాపకాలు తలుచుకుంటున్నారా? ఇది యాదృచ్ఛికం కాదు. ఇది కాలం ఇచ్చే మొదటి సంకేతం. ఈ 3 రోజుల్లో శని, చంద్రుడు, కేతువు వృశ్చిక రాశి వారిపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. అందుకే నిద్ర సరిగా లేకపోవడం, మనసు భారంగా అనిపించడం, ఏదో జరుగుతుందన్న ఫీలింగ్ ఇవన్నీ వస్తున్నాయి. ఇది భయం కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే సూచనగా చెప్పాలి.
23వ తేదీ నిజం బయటపడే రోజుగా చెప్పాలి. 23వ తేదీ వృశ్చిక రాశి వారికి సత్యం తెలిసే రోజు అని చెప్పాలి. ఈ రోజున ఎస్ అక్షరముతో మొదలయ్యే వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు, లేదా మీ గురించి నిజం బయట పెట్టవచ్చు, లేదా మీకు దూరంగా ఉండాలని నిర్ణయించవచ్చు. ఏదైనా సరే ఈరోజు జరిగేది మీ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. ముఖ్య సూచన: ఈ రోజున ఆవేశంతో మాట్లాడకండి, వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. మీరు సైలెంట్గా ఉంటే దైవం మీకు అనుకూలంగా పరిస్థితులను మార్చుతుంది. హెచ్చరిక: ఈరోజు చేయకూడని పనులు. 23వ తేదీన వృశ్చిక రాశివారు కోపంతో మాటలు అనకూడదు, పాత విషయాలు తవ్వకూడదు, ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈరోజు మీరు మాట్లాడిన ఒక్క మాట మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. 24వ తేదీ ఫలితం ప్రారంభమయ్యే రోజుగా చెప్పాలి. 24వ తేదీ ఈ 3 రోజుల సారాంశం. ఈ రోజున మీకు స్పష్టత వస్తుంది. ఇంతవరకు జరిగిన దానికి కారణం ఇదే అని అర్థమవుతుంది. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి యొక్క పాత్ర మీకు క్లియర్ అవుతుంది. కొందరికి ఇది శుభవార్త, కొందరికి ఇది కఠినమైన నిజం. కానీ ఏదైనా సరే చివరికి ఇది మంచికే అని గమనించాలి. వృశ్చిక రాశి వారికి ఒక మాట స్పష్టంగా చెప్పాలి. మీరు ఎప్పటి వరకు ఎన్ని బాధలు మింగినా, ఎన్ని అన్యాయాలు సహించినా, ఎవరి ముందు తల వంచకపోయినా ఇప్పుడు కాలం మీ వైపు తిరుగుతుంది. కానీ ఆ మార్పు ఒక వ్యక్తి రూపంలో వస్తుంది. ఆ వ్యక్తి పేరు ఎస్ అక్షరంతో మొదలవుతుంది. ఈ విషయం మీరు నమ్మినా నమ్మకపోయినా 22, 23, 24 తేదీలలో ఈ వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇంతకీ ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ఎవరు అనే విషయానికి వస్తే ఇప్పుడు మీ అందరి మనసులో ఒకే ప్రశ్న, ఆ వ్యక్తి ఎవరు, నాకు ఎలా సంబంధం ఉంది అని. జ్యోతిష్యపరంగా చూస్తే ఈ ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి 3 వర్గాల్లో ఒకరై ఉంటారు. 1, గతంలో మీ జీవితంలో ముఖ్యమైన వ్యక్తి కావచ్చు. 2, ఇప్పటి వరకు గమనించని వ్యక్తి కావచ్చు. 3, దైవం పంపిన సహాయకుడు కావచ్చు. ఈ ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో ఒక రక్షణ కవచంలా మారుతారు. ప్రేమ విషయాల్లో వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజుల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు సింగిల్ అయితే ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ద్వారా కొత్త పరిచయము లేదా మీపై ఆసక్తి లేదా మీ గురించి మాట్లాడటము ఇవన్నీ జరుగుతాయి. మీరు ఇప్పటికే రిలేషన్లో ఉంటే ఈ వ్యక్తి కారణంగా నిజాలు బయటపడతాయి లేదా పరీక్షలు ఎదురవుతాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, నిజమైన ప్రేమ అయితే నిలబడుతుంది, మోసమైతే ఈ 3 రోజుల్లోనే బయటపడుతుంది. ఉద్యోగము, ఆర్థిక విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు డబ్బు, ఉద్యోగ విషయంలో కీలకమని చెప్పాలి. ఎస్ అక్షరముతో మొదలయ్యే వ్యక్తి ద్వారా ఒక అవకాశం, ఒక సమాచారం లేదా ఒక సూచన మీ చేతికి వస్తుంది. కానీ దాన్ని వెంటనే నమ్మకండి, ముందు ఆలోచించండి. ఎందుకంటే శని ప్రభావం వలన తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆలస్యం జరుగుతుంది.
22, 23, 24 తేదీలలో మీరు తప్పక పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఈ భాగం చాలా ముఖ్యమని చెప్పాలి. ఈ 3 రోజుల్లో వృశ్చిక రాశి వారు ఎవరి మాటలను వెంటనే స్పందించకండి. భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోకండి. రహస్యాలు ఎవరికీ చెప్పకండి. ప్రత్యేకంగా ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ముందు మీ బలహీనతలు చెప్పకండి. కాలం పరీక్ష తీసుకుంటుంది. పరీక్ష పాస్ అయితే బహుమతి ఖాయమని చెప్పాలి. ఈ 3 రోజుల్లో మీరు ఒక చిన్న పని చేస్తే నెగిటివ్ ప్రభావం తగ్గిపోతుంది. ప్రతిరోజు ఉదయము లేదా రాత్రి ఒక దీపాన్ని వెలిగించి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు చెప్పండి. ఇలా చేస్తే ఎస్ అనే అక్షరముతో మొదలయ్యే వ్యక్తి వలన వచ్చే నష్టం మంచిగా మారుతుంది. వృశ్చిక రాశి వారికి మీరు ఎంత నిశ్శబ్దంగా బాధపడినా, ఎంత లోపలే అగ్ని దాచుకున్నా దైవం అన్నింటినీ గమనిస్తుంది. ఈ 22, 23, 24 తేదీలు మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసి మరో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే రోజులుగా చెప్పాలి. ఆ మార్పుకు కారణం ఎస్ అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి. చివరికి ఆ ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ఏమి చేస్తారు అనే విషయానికి వస్తే ఈ ప్రశ్నకు సమాధానం అందరికీ ఒకేలా ఉండదు. కొందరి వృశ్చిక రాశి వారికి ఈ వ్యక్తి ద్వారా మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న నిజం తెలుస్తుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నవారు మారుతారు, మీ విలువను గుర్తిస్తారు. ఇది ఆలస్యంగా వచ్చిన న్యాయం. మరికొందరికి ఈ వ్యక్తి ద్వారా ఒక మోసం బయటపడుతుంది, ఒక బంధం ముగుస్తుంది, లేదా ఒక వ్యక్తి దూరమవుతారు. ఇది బాధ కలిగించినా ఇది మీకు విముక్తి అని చెప్పాలి. ఎందుకంటే తప్పుడు వ్యక్తులు వెళ్ళినప్పుడే సరైన వ్యక్తులు వస్తారు. ఈ 3 రోజుల్లో మీకు ఇవి కనిపిస్తే అవి దైవ సూచనగా చెప్పాలి. పాత పాటలు గుర్తుకు రావడం, పాత ఫోటోలు కనబడటం, అదే వ్యక్తి పేరు పదే పదే వినిపించడం, నిద్రలో వారే కనిపించడం, ఇవి యాదృచ్ఛికం కాదు. ఇది కర్మబంధం తెగే సూచనగా చెప్పాలి. ఈ 3 రోజుల్లో మీరు ఒక విషయం తప్పక పాటించాలి. మీ ప్లాన్స్ను ఎవరికీ చెప్పకండి. మీ ఆనందాన్ని ముందే పంచుకోకండి. మీ బాధను కూడా అందరికీ చెప్పకండి. ఎందుకంటే మీ మాటల్లోనే మీ శక్తి ఉంది. 24వ తేదీ రాత్రి ఒక చిన్న దీపం వెలిగించి కళ్ళు మూసుకొని ఈ మాట చెప్పండి. నాకు అవసరము లేని బంధాల నుంచి నన్ను విడిపించి నాకు కావాల్సిన దారిలో నడిపించు దేవా అని. ఇలా చేస్తే ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి వల్ల వచ్చే ప్రభావం పూర్తిగా మీకు అనుకూలంగా మారుతుంది. వృశ్చిక రాశి వారికి చివరి సందేశం: మీరు బలహీనులు కాదు, మీరు ఓర్పుగా ఉన్నవారు. ఇప్పుడు ఆ ఓర్పుకు ఫలితం వస్తుంది. ఈ 3 రోజులు మీ జీవితాన్ని మార్చే రోజులుగా చెప్పాలి. భయపడకండి, నిశ్శబ్దంగా ఉండండి, దైవాన్ని నమ్మండి. మంచి ఖచ్చితంగా మీ వైపే వస్తుంది. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృశ్చిక రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.